ఇచ్చిన మాట వేసిన రోడ్డు తుమ్మపాల శివాలయం నుండి బొజ్జన్నకొండ రోడ్డుకు మహర్దశ. anakapalli మండలం తుమ్మపాల గ్రామంలో గత 4 దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకుని శివాలయం టు బొజ్జన్నకొండ రోడ్డును మాజీ మంత్రివర్యులు anakapalli శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ప్రోత్సాహంతో, అలాగే యువ నాయకులు anakapalli నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ ప్రోత్సాహంతో మొన్న జరిగిన ఎలక్షన్లో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం రోడ్ వర్క్ ను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో anakapalli మండల జనసేన పార్టీ నాయకులు ఎంపీటీసీ చదరవు నాగేశ్వరరావు మరియు కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేశారు. స్థానిక ప్రజలు, రైతులు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పవర్ న్యూస్ వారికి మా రైతాంగం తరపున, తుమ్మపాల గ్రామ రైతు సోదరుల తరపున కృతజ్ఞతలు. ఈరోజు ఈ మీడియా ముందు మాట్లాడుతున్నాం అంటే కూటమి ప్రభుత్వంలో బొజ్జన్న కొండ రోడ్డు అంటే శివాలయం నుంచి బొజ్జన్న కొండ రోడ్డు వరకు ఏలేరుకాల రోడ్డుకి లింకప్ చేయడం జరుగుతున్నది. కావున ఈరోజు మా రైతులు 50 మంది కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నారు కూటమి నాయకులకి. అలాగే ఈ రోడ్డు గత ప్రభుత్వంలో రైతాంగం దగ్గర ప్రతి పాక్కి 500, ప్రతి పాక్కి 1000 రూపాయలు, ప్రతి రైతు దగ్గర 1000 రూపాయలు తీసుకొని ఈ రోడ్డుని మేము రైతు సోదరులందరూ కూడా కష్టపడి 30 అడుగుల రోడ్డు చేయడం జరిగింది. అప్పట్లో ప్రజాప్రతినిధులు 10 లక్షల రూపాయలు జంగిల్ క్లియరెన్స్ కట్టి దెంగుదామని చూశారు. అలాంటి జంగిల్ క్లియరెన్స్ మాకు అవసరం లేదు, మేము సొంత డబ్బులు పెట్టి జంగిల్ చేసుకుంటామండి, మీకు ఏమైనా రోడ్డు శాంక్షన్ చేయండి అని చెప్పాం. రోడ్డు శాంక్షన్ చేసి 5 సంవత్సరాలు గడిచినా రోడ్డు వేయడం కూడా కనపడలేదు. మా రైతుల్లో నిరుత్సాహం వచ్చి ఈ రోజు వరకు కూడా గత గవర్నమెంట్లో నోచుకోలేకపోయాం. ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే శాసనసభ్యులు anakapalli శాసనసభ్యులు మా పూర్వం గురువర్యులు అంటే మాకు రైవాడ ఉద్యమం నేత మాకు అయితే మాకైతే రైవాడ ఉద్యమం నేత మాకు. వీళ్ళందరూ ఇప్పుడైతే కొత్త అయితే అవ్వచ్చు. మేము చోడవరం కోర్టులో కాళ్ళు కట్టుకుని ఏడ్చి ఉద్యమం చేసి రకరకాల ఇదితో మాకైతే గురువర్యుల ముందుగా ఆయన సహకారంతో, అలాగే మా అన్నయ్య పీలా గోవింద సత్యనారాయణ గారి సహకారంతో ఈవేళ మా శివాలయం నుంచి బొజ్జన్న కొండ రోడ్డు మా రైతు సోదరులందరూ వేయించుకుంటున్నారంటే ఎంతో ఆనందదాయకంగా మాకు ఉంది ఈవేళ.
ఈ రోడ్డు వల్ల కొన్ని గ్రామాలకు ఉపయోగం ఉంది. ఇది మా గ్రామానికి ఒకరికే కాదు, మా రైతులకు ఒకరికే కాదు. ఎందుకంటే ఇటు చోడవరం నియోజకవర్గం కానీ, మాడుగుల నియోజకవర్గం కానీ అన్ని గ్రామాలకు కూడా ఇది వైజాగ్ పోవడానికి బైపాస్ రోడ్డుగా ఉపయోగపడుతుందని చెప్పేసి మేము గత ప్రభుత్వంలో బాధపడినా చేయలేని పరిస్థితులు ఏర్పడింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేసుకుంటున్నామంటే మా రైతుల్లో ఎంతో ఆనందం ఉప్పొంగిపోతుంది. అందువల్ల కూటమి ప్రభుత్వ నాయకులకు, మా గ్రామ నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఒక రైతు సంఘ ప్రెసిడెంట్గా తెలియజేసుకుంటున్నాం.
Please subscribe our channel AP Power News.